రైట్. ముందుగా మన పరమ తండ్రి అయిన దేవాది దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఈ సమయంలో షార్ట్ మెసేజ్గా మీతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ సమయంలో ఈ కార్యక్రమం నిమిత్తమై కూడి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ కార్యక్రమం కొరకై ఆహ్వానిస్తూ, గత కొన్ని సంవత్సరములుగా ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న మీ అందరినీ అభినందిస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? క్రొత్తగా క్రొత్తగా ఈరోజు క్రొత్తగా వచ్చిన వాళ్ళు అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు. రైట్, చాలా సంతోషం. బాబు, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? అమనగుడిపాడు. రైట్, కూర్చోండి. ప్రకాష్ మనం తీసుకొచ్చారు. సార్, మీరు ఎక్కడ? గిద్దలూరు కదా. ఓకే, చాలా సంతోషం మీరు రావడం. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రైట్, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్ని దాదాపుగా ఆత్మీయకరంగా జరిగించడానికి మీరు సహకరిస్తున్న విధానం చాలా గొప్పది. ఈ సమయంలో మీకు ఒక వాక్య భాగాన్ని మీ ముందు ఉంచి నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అపొస్తలుడైన పౌలు గారు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం అంతా కూడా ఒకటే పేరాగా ఉంటుంది, ఒకటే పేరాగా ఉంటుంది. దాంట్లో చివరి మాటల్ని అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు వచనాన్ని నేను చదువుతాను. మనమందరం కొంచెం ఆలో ఆలకించి దాన్ని ఆలోచన చేద్దాం. రెండవ అధ్యాయము తీతుకు రాసిన పత్రిక పన్నెండు నుండి పదిహేను వచనాలు. మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడు మహాదేవుడును మన రక్షకుడునునైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు ఎదురు చూచుచూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరం పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుము. నిన్నెవనిని తృణీకరింప నీయకుము. ఇది మనం చాలాసార్లు చదువుకుంటున్న వాక్య భాగం, మనందరికీ తెలిసిందే. దేవుని యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమై లేక ఆయన పని నిమిత్తమై సేవ అనబడిన పేరుతో దేవుని పని చేస్తున్న మనమందరం. నా మాటలు కొంచెము ఆ ప్రాసలో ఉంటాయి. దేవుని యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమై పిలువబడి సేవ అనే పనిలో మనమందరము కూడా దేవుని పని చేయాలని చేస్తూ కొనసాగుతున్న పరిస్థితుల మధ్య మనం ఉన్నాం. ఇది మనం అందరం సేవకులం కాబట్టి, అందరం సేవకులమే కదా, అందరం సేవకులమే కదా. ఏదే మాట్లాడటం లేదు. సేవకులు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరు సేవకులే కదా బ్రదర్? రైట్. మీరు పాడే పాటలు, మీ యొక్క యాటిట్యూడు అంటే మన వైఖరి, ఇదంతా ఏం చూపిస్తుంది అంటే మన మనమేంటో చూపిస్తుంది. అలా చూపిస్తున్న ఆక్రమంలో పౌలు గారు తన తనకు దగ్గరగా నచ్చిన వ్యక్తి తీతు పత్రిక రాస్తూ చెప్తున్న మాట, నేనెవరిని కూడా తృణీకరించనీగాకు. చాలాసార్లు చాలామందికి చెప్తాడు ఈ విషయం, తిమోతిని కూడా చెప్తాడు, తృణీకరించబడకూడదు. ఎవరు ఎవరు తృణీకరించబడకూడదు? సేవకులు. అంటే అర్థమేంటి? తృణీకరించబడకూడదు అని ఆయన చెప్తున్నాడంటే అర్థమేంటి? వెనక భావం ఏంటి? భావం ఏంటి? తృణీకరించబడుతున్నారు. ఆ రోజు శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వారి యొక్క బోధన విధానము, శైలి అంతా కూడా తృణీకరించబడే పరిస్థితులలో ఉన్నది. అవునంటారా కాదా?
అవునా కదా? ఆ కోణంలోనే ప్రభు వచ్చి అలాంటి బోధ నేను చేసే బోధ కాదు అని చెప్పేశాడు.
కాదు.
ఆ అలాంటి బోధ కాని బోధను ప్రభు మనకు అప్పగించాడు. ఆ రోజు అపోస్తులకు అప్పగించాడు, సంఘానికి అప్పగించాడు. ఈరోజు ఆ భారము కలిగిన మనకు కూడా అప్పగించాడు. దీన్ని మనం అందరము సేవ చేస్తున్న వాళ్ళందరూ ఒప్పుకోవాల్సిందే. ఈ క్రమంలో ఈ క్రమంలో ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, మిమ్మల్ని ఎవరిని కూడా తృణీకరించనీయగాకండి. తృణీకరించబడకూడదు. ఎవరు? సేవకులు. చాలా జాగ్రత్తగా మనల్ని ఎవరిని ప్రశ్న అడిగినా మీ సేవ ఎలా జరుగుతుంది అంటే మనం చెప్పే మొట్టమొదటి మాట చెప్పండి.
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది.
బాగా బాగా
శ్రేష్ఠులను అడుగుతున్నా, మీరు సేవ చేస్తే ఆ మాట చెప్పారనుకుంటా. నేను ఇంకొక మాట కూడా మిమ్మల్ని అడగాలి. మీ అందరికీ స్థానిక సంఘాలు ఉన్నాయి కదా, రైట్?
ఉన్నాయి కానీ
స్థానిక సంఘాలు ఉన్న వాళ్ళు ఆ మాట చెప్పండి.
బాగా జరుగుతున్నదని చెప్తాం అంతే. పై
అది పైకి చెప్తాము కానీ లోపల దాని యొక్క భారము, బాధ్యత, బరువు, మాటలు, పరిస్థితులు, ఆ ఆ కాంగ్రిగేషన్లో ఉండబడిన సమస్తము అవి ఎలా ఉన్నా కానీ సేవకుడు ఏం చెప్తాడంటే మా పని బాగా జరుగుతుంది.
లోనకి జరుగుతుంది.
అది నీ వ్యక్తిగతంగా నిన్ను నువ్వు ప్రజెంట్ చేసుకోవడం.
ఉదాహరణ
నువ్వు ఏ విధంగా ప్రజెంట్ చేసుకుంటున్నావో ఆ విధంగానే నీ పని కూడా ఉండాలి. నేను ఒక చిన్న ఉదాహరణ మీకు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. సేవకుడు దేవుని పనికి వచ్చినప్పుడు, లేక దేవుని యొక్క పని కొరకై నేను చేస్తాను తండ్రి అని వచ్చినప్పుడు ఆయన పని చేసుకోవడానికి ఇష్టపడతాడు వాళ్ళ ద్వారా. ఎలాగ ఎలాగుంటే చేసుకుంటాడు చెప్పండి? నేను ఒక మాట చెప్తాను, ప్రాక్టికల్గా మీకు ఒక విషయాన్ని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మీకు ఏమైనా మచ్చ ఉందా? మచ్చ అంటే పెద్ద పేపర్ ఇంత బాగున్నాయి. సేవకుడు ఇలా ఉండాలి.
కల్మషం లేకుండా మచ్చలే మచ్చలేని వాడు.
ఎలా ఉండాలి? నేను ఇక్కడ మచ్చ పెట్టి ఏమన్నా చెప్తున్నానా? సేవకుడు ఇలా ఉండాలి అని చెప్తున్నాను.
White paper.
మీరు వైట్ పేపరే అనండి.
హృదయం తెలగ.
హృదయం తెల్లగా ఉండాలి. ఈ పేపర్ని మనము ఈ షాపు దగ్గరికి వెళ్ళి మనం తయారు చేసుకునేది, దీని దగ్గరికి వెళ్ళి మనం కొనడానికి వెళ్తాం. కొనడానికి వెళ్తాం కదా. పేపరు నా స్కెచ్ పెన్ ఇచ్చారు, రైట్. మనం మన షాప్ ఈ పేపరు కొనే షాప్ దగ్గరికి, బుక్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే వైట్ పేపర్ ఏంటి అని అడుగుతుందలే, అతను వైట్ పేపర్ ఇస్తాడు. వైట్ పేపర్ మీద ఇలాగ గీతలు ఉన్నాయి. ఏమున్నాయి? అతను ఈ పేపర్ నీకు ఇస్తే నువ్వు తీసుకుంటావా? ఏ
బాగానే గీతలు ఉంది,
దీని మీద గీతలు ఉన్నాయి, మరి ఇటు పక్క గీతలు లేవుగా.
రెండు పక్కల గీతలు లేని కాదు.
మన సేవకులను సర్దుకొని పోవాలి కదా. పొరపాటున కూడా దీన్ని
తీసుకో తీసుకో
పొరపాటున కూడా దీన్ని తీసుకో తీసుకో ఇంకో పేపర్ ఏంటి సార్ అంటాం.
తీసుకో.
ఎందుకంటే దీని మీద గీతలు ఉన్నాయండి, ఇదిగో ఇంకొక పేపర్. నిజమే కదా? ఒకవేళ ఇది ఒక్క పేపరే ఉందండి, మీకు అవసరమైతే తీసుకెళ్ళండి, మీకు ఊరికనే ఇస్తాను అంటే తీసుకుంటారా తీసుకోరా? అది ఒక్క పేపర్ ఉంది, మనకు పేపర్ అవసరం, తీసుకుంటామా తీసుకోమా? ఏనా తీసుకుంటాం. ఎందుకు?
అవసరాన్ని బట్టి.
ఎందుకు? ఊరికే ఇస్తున్నాడు. బాగా వినండి మీరు, ఊరికే ఇస్తున్నాడు కాబట్టి తీసుకుంటాం. లేదు దానికి సగం ఖరీదు కట్టండి అన్నా కానీ తీసుకో. పేపర్ ఉంది, మార్కర్ ఉంటే బాగుంది. సరే, ఈ బోర్డు మీద మార్కరు మనం గీస్తాం కదా, ఈ బోర్డు లాగా కూడా సేవకుడు ఉండాలంటాను, వైట్ బోర్డు లాగా. ఒక గీత ఉంది దీని మీద, దాన్ని మనం సరి చేయొచ్చునా సరి చేయలేమా? చేయొచ్చు కదా. దానికి డస్టర్ ఉంది కాబట్టి సరి చేసి ఏదన్నా మరక పడితే సరి చేసుకొని వాడుకుంటాం కదా. రైట్. మరి దీన్ని దీన్ని కూడా సరి చేస్తామా సరి చేయలేమా? నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాను, సొల్యూషన్ మన దగ్గరనే ఉంటుంది. ఈ గీత అనేది సమస్య మనకి.
పెన్ను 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 కాబట్టి.
వాడుకోగలిగితే తెలియగల వాళ్ళు వాడుకోవచ్చు. అన్నగారు చెప్తున్నారు వైట్నర్ ఉంటే వాడచ్చు అని. ఈ పేపర్ను వాడటానికి వివిధ విధాలుగా మనం కష్టపడాలి. ఇదే కోణంలో దేవుని పని చేయడానికి వచ్చిన మనల్ని దేవుడు వాడుకోవాలి అంటే, బాగా వినండి, దేవుడు వాడుకోవాలి అంటే మనం ఎలా ఉంటే వాడుకుంటాడు.
మన హృదయాన్ని ఖాళీ చేయాలి.
ఖాళీ అంటే
దేవుని పని నిమిత్తం వెళ్ళేటప్పుడు మన హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ ఖాళీ చేయాలి. ఖాళీ చేసి మనం దేవుని పరిచర్య చేయాలి.
ఈయనేమంటున్నాడంటే నిన్నెవరిని కూడా తృణీకరించనీయగాకు అనే ఒక మాటను మనం ఇక్కడ తీసుకున్నాం. తీతు గారితో చెప్తారు, మీరు చెప్పినట్టుగా హృదయాన్ని ఎంప్టీ చేసుకోవాలి. అంటే ఎంప్టీ అంటే ఏ విధమైన ఎంప్టీ?
ఈ లోక సంబంధమైన ఆలోచనల కంటే పరలోక సంబంధమైన ఆలోచనలతో
ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించండి. ఇహలోక సంబంధమైన విధులను, భక్తిహీనతను, దురాశను, వీటన్నింటినీ కూడా మనము మన హృదయములో ఉంచుకోకూడదు. లోక సంబంధమైన విధానాలు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులతో నేను సేవ చేస్తున్నాను అని నువ్వు అనుకున్నట్లయితే, లేక మనం అనుకున్నట్లయితే మన సేవ మన సేవ నిష్ప్రయోజనమైంది.
ఇస్రాయేల్.
నువ్వు అనుకోవచ్చు నేను సేవ చేస్తున్నానని, కానీ ఆయన చేయించుకోవటంలో నీతోటి. నువ్వు ఎలా ఉంటే ఆయన సేవ చేసుకుంటాడంటే ఇదిగో ఇలాగ ఉంటే సేవ చేసుకోవడానికి ఇష్టపడతాడు. లేదు ఏదైనా చిన్న డాట్ పడిందా, ఇక్కడ మీకు కనపడని డాట్ ఒకటి ఉంది దీంట్లో, కనపడుతుందా? ఈ పేపర్లో ఒక కనపడని డాట్ ఉంది, కనిపించి కనపడని. ఇలాగ ఏదైనా ఉంటే ఈ డాట్ని మనం ఏం చేయాలంటే మనము సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం సరి చేసుకోకూడదు. మరి ఎవరు చేయాలి?
దేవుడు
ఎవరు చేయాలి? మనం సరి చేస్తే మచ్చ కనపడుతుంది, మళ్ళీ ఆడ కనపడుతుంది కనపడుతుంది. మనం వైట్నర్ పూసినా వైట్నర్ కనపడుతుందే కనపడతా.
కనపడదు.
నిజంగా ఈరోజు సేవకుడు సేవకుని యొక్క సేవా పరిచర్య విధానంలో మనం ఆలోచించి అనుసరించవలసిన ముఖ్య మూలములు ఏంటంటే, ఇక్కడ ఈయన చెప్తున్నట్లుగా మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అని రాయబడింది. ఒక ఉన్నతమైన నిరీక్షణను మనం కలిగి ముందుకు నడుస్తూ ఉన్నాం. ఆ కోణంలోనే మనము దేవుని యొక్క పనిని జరిగించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఆ పనిని జరిగించే క్రమంలో సేవకులుగా మనము ఏమాత్రము భక్తిహీనతని ఎక్కడ కూడా ప్రోత్సహించటానికి వీలు వీలు ఉండకూడదు. ఒకవేళ ఏదైనా అలాంటిది మన దగ్గరికి వస్తే మనం దాని గురించి ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఆ ఫైట్ని ఎవరికి అప్పగించాలి అంటే ప్రభువుకి అప్పగించాలి. ఆయన మాత్రమే సరిచేసి నడిపించగలవాడు. ఈరోజు సేవకుల యొక్క విధానాలు కొంచెము తారుమారుగా ఉన్నాయి. ఏమవుతుందిలే, ఆ గీతలు ఉన్నదిలే, ఎట్లా వాడుకుందాంలే కదా, ఇలానే జరుగుతుంది. కానీ అలాంటి విధానంలో మనం ఈరోజే మనమే ఉంటే, బాగా వినండి, అలాంటి మచ్చలు కలిగి, అలాంటి డాట్స్ కలిగి, అలాంటి ఆ చిన్న చిన్న కరప్షన్స్ కలిగి మనమే ఉంటే మరి మన సంఘం ఎలా ఉంటుంది చెప్పండి?
మనమే ఇలా ఉంటే, బాగా వినండి, మనమే ఇలా ఉంటే మనం కలిగి ఉన్న సంఘం ఎలా ఉంటుంది? మనమే మూడు గీతలు కలిగి ఉన్నాం, మనం కలిగి ఉన్న సంఘం ఎన్ని గీతలు కలిగి ఉంటుంది? ఆడికెళ్ళి మీరు పరిశుద్ధంగా ఉండండి అని ఇటు తిప్ప చూపిస్తుంది సరిపోతుందా? ఏనా? స్టేజ్ మీదకి వెళ్ళి మీరు పరిశుద్ధంగా ఉండండి, ఆయన పరిశుద్ధుడు, మనం సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులు ఉందామంటే వాళ్ళు ఏమంటారంటే వెనక చూడంటారు. అంతేనా? ఏ అంటారు రవి? ఇప్పుడు ఒక సేవకుని గురించి ఆ స్థానిక సంఘానికి తెలుస్తుందే తెలియదా? తెలుస్తుందే తెలియదా? తెలిసినప్పుడు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని సేవ చేస్తే అంత దేవునికి మహిమ. ఈరోజు ఈ విధానాన్ని సేవకులు విస్మరించారు. తన యొక్క స్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చి బల్లగుద్ది ఉపన్యాసం చేస్తాడు. తన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చి బల్లగుద్ది ప్ర ప్రసంగం చేస్తాడు. అది గమనిస్తున్న స్థానికులు ఏం చేస్తారు చెప్పండి? అది ఎక్కుతుంది వాళ్ళకి? ఎక్కుతుంది అంటారా? ఎక్కుతుందా? ఒకప్పుడు సేవకుడు వస్తున్నాడు అంటే, బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు సేవకుడు వస్తున్నాడు అంటే దాదాపుగా ప్రతి ఒక్కరూ గౌరవించే విధానం ఉన్నది. ఏనా ఉన్నదా లేదా? మనం మనం అంటే నాకు ఇప్పుడు దాదాపుగా యాభై సంవత్సరాలన్నా, నేను చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మాకు అన్న అన్న ఇస్రాయల్ చిన్న ఆయనే కదన్నా, కోలపల్లి ఇస్రాయల్ చిన్న ఆయనే కదా, ఇస్రాయల్ చిన్న పెద్ద ఆయన. ఆయన గంజలు కొట్టుకుంటూ వెళ్తుంటే ఆయనతోటి పరిగెత్తేటోళ్ళం మేము చిన్నపిల్లలుగా. మాకు అప్పుడు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అప్పట్లో భక్తి భావాలను చూస్తే ఎంత ఉన్నతంగా ఉండేటియో, ఎంత ఆస్వాదించదగినగా ఉండేటియో. ఈరోజు సేవకులు ఎక్కువైపోయారు, సేవా పరిచర్యలు కూడా ఎక్కువగానే జరుగుతున్నాయి. కానీ ఆ విలువలు మాత్రము ఆ విలువలు మాత్రము ఉన్నాయంటారన్నా? అప్పుడున్న విలువలు ఇప్పుడు ఉన్నాయా? మరి వీటిని పోగొట్టింది ఎవరంటారు చెప్పండి? వీటిని ఈ విలువలు తగ్గిపోవటానికి కానీ, సేవకుడు గౌరవించబడకపోవటానికి కానీ కానీ కారణాలేంటి? ఎవరు? మనమే. రైట్. సమస్యకు కారణం మరణమైనప్పుడు దానికి పరిష్కారం ఎవరు కావాలి? మనమే కావాలి. అందుకే నేను చెప్తున్నాను, ఈరోజు సేవకుడు ఇలాగ వైట్గా ఉండి సేవ చేస్తే ఏదైతే మనం పోగొట్టుకున్నామో దాన్ని మరలా మనము మనకు కాకపోయినా మన తదుపరి వారికి దాన్ని ఇవ్వగలము. అవునంటారా కాదంటారా? ఇవ్వగలమా ఇవ్వలేమా? మనం అలాగా జీవించి చూడించగలిగితే, ఇదిగో అదిగో సేవకుడు అంటే అలా చేయాలి అని మన గురించి చెప్పుకునేటట్లుగా మనం చేయగలిగితే మనకు ఆ పేరు రాకపోయినా రాబోయే తరం వారు మాత్రము ఆ సాక్ష్యాన్ని పలుకుతారు. అవునంటారా? ఖచ్చితంగా ఆ స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. తీతుతో చెప్పినట్లుగా, తీతుతో మాట్లాడినట్లుగా, నిన్ను గూర్చియో నీ బోధను గూర్చియో ఆ వీటిని గూర్చి హెచ్చరిస్తుచు సంపూర్ణ అధికారముతో సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించాలి. ఆ కోల్పోయేదానికి గల కారణం ఏంటంటే, మనం విలువలు కోల్పోవటానికి గల కారణం ఏంటంటే వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నాం, బోధ కానిది బోధ చేస్తున్నాం. అవునంటారా కాదంటారా? చేయాల్సిన బోధ ఒకటి, చేస్తున్న బోధ. ఆదిమ క్రైస్తవులు కానీ, ఆదిమ సంఘము కానీ, అపోస్తలులు కానీ వారు చేసిన బోధ, వారి విధానము, వారి యొక్క పరిచర్య, వారి యొక్క ధర్మము ఎలాగ వెళ్ళింది అంటే భూ దిగంతముల వరకు వ్యాపించి వాళ్ళని చూసి ఆ రోజు ఇచ్చిన సాక్ష్యం ఏంటో చెప్పమంటారా? మనందరికీ తెలిసిందే. ఇదిగో భూమిని తలక్రిందులు చేయువారు ఇదిగో వీరు అని చెప్పగలరు. వాళ్ళు వెళ్తే దేవునికి దూరంగా ఉన్నవారు కూడా పరిగెత్తుకుంటూ దైవికంగా మారటానికి ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో హింసలు ఉన్నప్పటికీ, శ్రమలు ఉన్నప్పటికీ, లేక భౌతికమైన విధానాలు ఎన్ని ఉన్నప్పటికీ బోధన ఎక్కడ కూడా తప్పి చెప్పలేము. బోధన అరుస్తూనే బోధన బో అపోస్తలులు ఏమై ప్రభువు ఏమైతే చెప్పాడో, ఆ ప్రభువునకు దేవుడు ఏమైతే చెప్పి పంపించాడో అదే చెప్పారు. ఆ రోజు పరిచర్య ఎలా జరిగింది, ఆ రోజు వారిని ఆ రోజు వారు చేసిన దాన్ని ఈరోజు మనం అనుకొని వారిని గురించి మాట్లాడుతున్నాం. కానీ ఈరోజు పరిస్థితులు బోధలు మారిపోయాయి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు బ్రతకటానికి, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఉండటానికి. ఇదేమైనా కూరగాయల వ్యాపారమా ఏండి? ఏదో పచ్చి వ్యాపారం అంటారు కదా, ఇదేమైనా అలాంటిది అనుకున్నారా? దేవుని పని అంటే చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. బోధ విషయంలో చాలా జాగ్రత్తగా మనం పనిచేయాలి. ఏది పడితే అది బోధించాలని బైబిల్ ఎక్కడ కూడా చెప్పలేదు, చెప్పదు కూడా. బోధ విషయంలో మనం చాలా తప్పిపోతున్నాం, చాలా తప్పిపోతున్నాం. అందుకే ఒక చోట భక్తుడు అంటాడు, మనం అనేక విషయములలో
తప్పిపోతుంది.
సేవకుడు తప్పిపోవడం ఏంటండి, సిల్లీగా సిగ్గు అనిపించదా? అయినా సేవకుడు తప్పిపోవడం ఏంటండి? ఈ సేవకు వచ్చింది ఎందుకు? తప్పిపోయిన వారిని ఈ మార్గమందు నడిపించి ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు వారిని సిద్ధపరుస్తూ ఇంకా అనేకులను సిద్ధపరిచే వారిగా చేయడానికి వచ్చాడే తప్ప ఈయనే తప్పిపోతే ఎట్లా?
కొన్ని బాధాకరమైన విషయాలు కదా అలాంటివి. కనుక మనం ఒకసారి ఆలోచన చేద్దాం, నేను ఎలా ఉన్నాను, ఇలా ఉన్నానా, ఇలాగ ఏమైనా తప్పులు ఉన్నాయా నా బయటికి లేక నా హృదయానికి, నేను చేస్తున్న పనికి నేను ఎలా ఉన్నాను అని ఒకసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేయగలిగితే ఏవైనా చిన్న చిన్నవి ఉంటే మనం సరి చేసుకోవటానికి దేవుడు సహాయం చేస్తాడు. అవి మనమే చేసుకోలేకపోతే దేవునికి అవి అప్పగిస్తే ఆయన మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. మనం అవి అప్పగించాలి ఆయనకి, అవి ఇయ్యాలి ఆయనకి. అయ్యా ఇదిగో ఈ అరేంజెస్ నా మీదకి వచ్చాయి, ఈ డాట్స్ వచ్చాయి నాకు, ఇవి నేను తీసుకోలేకపోతున్నాను, నువ్వే సరి చెయ్యి అంటే ఖచ్చితంగా ఆయన చేయడు. అలాగ మనం సేవ చేస్తే అపోస్తుల బోధ, సహవాసం అది కొనసాగుతూనే ఉంటుంది. అది వాక్యానుసారంగా నడిపించబడుతుంది. అట్టి క్రమంలో మనం అందరం ముందుకు నడుద్దాం, అట్టి క్రమంలోనే సేవ చేద్దాం. దేవుడిచ్చే ప్రతిఫలాల్ని, ఆ నిత్యత్వాన్ని, ఆ శుభప్రదమైన నిరీక్షణ ఉందే, ఆ నిరీక్షణలో మనమందరం పాలిభాగస్తులం అవుదాం. ఇలాగ ఎలాగైతే కలుసుకుంటున్నామో ఇదే రీతిగా అక్కడ అలాగ కలుసుకొని మాట్లాడుకుందాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. సమయం ఇచ్చిన సహోదరులకి మీకు నేను ఆ యొక్క ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలు.
సేవకుల యొక్క జీవితంలో ఎలా ఉన్నారు, వాళ్ళు ఎటువంటి లోటు లేకుండా.